కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తోందని ఆ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఉచిత విద్యుత్, రుణమాఫీ, పంట నష్ట పరిహారం, ధాన్యం సేకరణ, పెట్టుబడి సాయం కింద ఏకంగా అరవై వేల కోట్లు వెచ్చించిందని తుమ్మల చెప్పారు. నిజామాబాద్లో పసుపు బోర్డు, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కొబ్బరి బోర్డు ఏర్పాటు కోసం కేంద్రంపై ఒత్తిడి తెస్తామని తెలిపారు. నూనె గింజలు సహా పప్పులు, చిరుధాన్యాల సాగును ప్రోత్సహించేందుకు సన్నాల తరహాలో బోనస్ ఇవ్వాలని ప్రతిపాదిస్తానని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన నేపథ్యంలో వ్యవసాయ శాఖలో సాధించిన పురోగతిపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో మా ప్రతినిధి మల్లిక్ ముఖాముఖి.
తెలంగాణలో వ్యవసాయ రంగం పురోభివృద్ధి సాధిస్తుంది. గడిచిన ఏడాది రేవంత్ రెడ్డి సర్కారు పాలనలో వ్యవసాయ రంగం ముఖచిత్రం మారిపోయింది. ఈ ఏడాది కాలంలో జరిగిన వ్యవసాయ రంగంలో పురోభివృద్ధి, అలాగే సమస్యలు, సవాళ్లు అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. ముందుగా మీకు శుభాకాంక్షలు, అభినందనలు. ఏడాది పాలన విజయవంతంగా పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో వ్యవసాయ రంగంలో అంటే ఈ ఏడాది కాలంలో సాధించిన విజయాలేంటి, పురోగతి?
రేవంత్ రెడ్డి గారు ప్రప్రథమంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ శాఖకే మంత్రిగా ఉండే అవకాశం వచ్చింది. ముఖ్యమంత్రి గారు కేబినెట్ మొత్తం ప్రథమ ప్రాధాన్యత రైతాంగానికి తీసుకున్నారు. దాంట్లో ముప్పై ఐదు శాతం బడ్జెట్ కేవలం వ్యవసాయానికే కేటాయించడం రాష్ట్ర రైతాంగంతో పాటు నాకు కూడా అదృష్టం. ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా సాహసోపేతమైన నిర్ణయంతో మొదటి సంవత్సరమే రుణమాఫీ చేయటం అనేది ఇదే చరిత్రలో పెద్ద మార్పు. ఈనాటికి ఇరవై ఐదు లక్షల కుటుంబాలకి ఇరవై వేల చిలుకు పై చిలుకు కోట్లు వాళ్ళ ఖాతాలో జమ చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కుద్ది. అకాల వర్షాలకు వచ్చినటువంటి నష్టాన్ని కూడా పదివేలు గతంలో ఇచ్చేవాళ్ళు కాదు ఇన్పుట్ సబ్సిడీ, దాన్ని కూడా ఇచ్చి మళ్ళీ ఇన్సూరెన్స్ను కూడా రివైవ్ చేయాలి. రైతాంగానికి సంతృప్తికరంగా పంట నష్ట పరిహారం రావాలి అని అంటే మనం ఇన్సూరెన్స్ని పెట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారి సలహా మేరకు దాన్ని కూడా వర్కౌట్ చేస్తున్నాం. వచ్చే సంవత్సరం నుంచి పంట నష్టం పథకాన్ని కూడా తప్పకుండా అమలు చేయాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం.
ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ ఆల్రెడీ పూర్తి అయిపోయింది. ఇంతవరకు మన రైతు భరోసా స్కీమ్ ఇంకా అమలు కావడం లేదు. పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉందా? ఏమన్నా ఇవ్వకుండా ఏమన్నా ప్రయత్నాలు జరుగుతున్నాయి? దాని మీద ఒక స్పష్టత ఇస్తారా?
గత ప్రభుత్వం ఈ రైతు బంధుకు సంబంధించినటువంటి ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు చెల్లించకపోవటం మూలాన ఎన్నికలైన తర్వాత ప్రజల యొక్క కోరిక మేరకి ఏప్రిల్ మే మాసాల్లో ముఖ్యమంత్రి గారు రైతు భరోసా ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు వాళ్ళ ఖాతాలో వేశాము. నిన్న ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు, రైతు భరోసా నేను సంక్రాంతి పండుగ తర్వాత వాళ్ళ ఖాతాలో జమ చేస్తానని. బోనస్ ఇద్దాం సన్నాలకి, అదేవిధంగా రైతు భరోసా కూడా కంటిన్యూ చేస్తామని చెప్పారు. తప్పకుండా ఆ రెండు పథకాలు కొనసాగుతాయి.
విత్తన భాండాగారం అని చెప్పుకునే మన తెలంగాణ రాష్ట్రంలో ఏటా ప్రతి సీజన్లో కూడా నకిలీ విత్తనాలు, నాసిరకం విత్తనాలు బెడద వస్తుంది. తెలంగాణ సీడ్స్ కార్పొరేషన్ స్వయంగా రైతుల ఇంటికే విత్తనాలు సరఫరా చేస్తామన్నారు. దాని విధి విధానాలు ఎలా ఉండబోతున్నాయి ఏంటి సార్?
అన్ని రకాల విత్తనాలకు కూడా తెలంగాణ విత్తన భాండాగారం అన్ని కంపెనీలు కూడా మన దగ్గరనే ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టుకున్నాయి. దానివల్ల తెలంగాణలో విత్తన కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరగటంతో పాటు వరికి సంబంధించినటువంటి ఎక్కువ ప్రయోగాలు మన శాస్త్రవేత్తలు చేయటం, మంచి విత్తనాలని రైతాంగానికి సరఫరా చేయాలనే ఉద్దేశంతో రైతు ఫోన్ చేస్తే మేము పంపిస్తామని చెప్పే కాన్సెప్ట్ కూడా సీడ్స్ కార్పొరేషన్ ప్రవేశపెట్టింది. ఈ సంవత్సరానికి సంబంధించి ఎక్కడా విత్తన కొరత రాకుండా ఏ రకమైనటువంటి పత్తి కావచ్చు, వరి కావచ్చు, అపరాలు కావచ్చు, ఏ విత్తనం అడిగినా కూడా సకాలంలో నాణ్యమైన విత్తనం ఇవ్వటానికి ప్రయత్నం చేశాం. ఆ విత్తనంలోనూ అదేవిధంగా ఎరువులకు సంబంధించిన కార్యక్రమాల్లో ఈ సంవత్సర కాలంలో ఏమాత్రం లోటు లేకుండా, రైతాంగం రోడ్డు ఎక్కకుండా అన్నిటి సక్రమంగా జరిపినందుకు అధికార యంత్రాంగానికి కూడా ధన్యవాదాలు.
అంటే తరచూ విత్తన నాసిరకం విత్తనాల వల్ల రైతులు నష్టపోతున్నారు. ఈ నేపథ్యంలో విత్తన చట్టం తీసుకొచ్చి రైతులకు ఏమైనా రక్షణ కల్పిస్తారా? ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలన్న డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. దీని మీద మీ ఒత్తిడి కేంద్ర ప్రభుత్వం మీద ఎలా ఉండబోతుంది?
ఉపాధి హామీ పథకం మీద చాలా రోజులుగా మొట్టమొదటి నుంచి కూడా గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా ఆ పథకం పెట్టిన దగ్గర నుంచి రైతాంగం పట్ల, రైతాంగం పరంగా అదేవిధంగా ప్రభుత్వ పరంగా మా ఒత్తిడి ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం ఎక్కడా కూడా దానికి సానుకూలంగా స్పందించిన కార్యక్రమాలు లేవు. అన్ని వ్యవసాయ పంటలకి అనుసంధానం చేస్తే రైతుకి ఇంకా మేలైనటువంటి ఉపయోగం ఉంటుంది. తప్పకుండా మా ఒత్తిడి కేంద్ర ప్రభుత్వం మీద కంటిన్యూగా దాన్ని బలవంతంగానైనా సరే సాధించాలనేది మా ఆలోచన. రేపు అసెంబ్లీలో కూడా మేము తీర్మానం చేశాం. అవసరమైతే మళ్ళీ మోడీ గారి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ యొక్క ఉపాధి హామీ పథకాన్ని రైతుకు అనుసంధానం చేసేటట్టుగా ప్రయత్నం చేస్తాం.
సన్న రకాలకు సంబంధించి బోనస్ ఐదు వందల రూపాయలు ఈ ఖరీఫ్ సీజన్కే పరిమితమా, రాబోయే యాసంగిలో కూడా ఇస్తారా?
వేసవిలో ఆలస్యంగా వేసినటువంటి పంటలు ఏప్రిల్ మే ఆఖరికి కోతలకు వస్తే ఎక్కువ నూకయ్యే అవకాశం ఉంది. అందుకని మేము రైతాంగాన్ని ఏం కోరుతున్నామంటే మార్చి కల్లా హార్వెస్టింగ్ చేసుకునేటట్టుగా మీరు సన్నధాన్యాన్ని పండించండి. హెచ్ఎంటి, బీపీటీ, Telangana సోనా లాంటి విత్తనాలు పండించుకుంటే మార్కెట్లో కూడా డిమాండ్ ఉంది. ఇతర దేశాలు కూడా మన బియ్యాన్ని అడుగుతున్నాయి. మన దగ్గర కూడా వాడకానికి సరిపోయేటట్టుగా రేషన్కి ప్లస్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్కి కానీ పిల్లలకు కానీ నాణ్యమైనటువంటి భోజనం పెట్టాలనే ఆలోచనతోటి మేము ఐదు వందల బోనస్ని డిక్లేర్ చేసిన తర్వాత ఇరవై పర్సెంట్ ఉన్నటువంటి ఏరియా ఈరోజు అరవై ఒక్క పర్సెంట్కి సన్నాలు వేసుకునే అవకాశం వచ్చింది. ఈ వేసవిలో ఎయిటీ పర్సెంట్కి వెళ్తుంది. భవిష్యత్తులో నైంటీ పర్సెంట్ అబవ్ కూడా ఈ సన్నాలు పండించే అవకాశం ఉంది. కాబట్టి సన్నాలకి ఇచ్చే బోనస్ తప్పకుండా కంటిన్యూ అవుతుంది. వేసవికాలంలో కూడా యాసంగి పంటకు కూడా ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి నిర్ణయం.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న వ్యవసాయ అనుకూల విధానాలు, అలాగే ఉచిత విద్యుత్తు, సాగునీరు సరఫరా వల్ల వ్యవసాయ సాగు విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. ఈ నేపథ్యంలో వ్యవసాయ మార్కెట్ యార్డుల్లో మౌలిక సదుపాయాల కొరత వేధిస్తుంది. పునరుద్ధరించేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
పండ్లు, పూలు, ఇతర వ్యవసాయ ఉత్పత్తుల్ని ఇక్కడి నుంచే ఎక్స్పోర్ట్ కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రిటైల్ మార్కెట్స్కి కానీ, హోల్సేల్ మార్కెట్ కానీ అన్నిటినీ అనుసంధానం చేసి ఒక పెద్ద మార్కెట్, ఒక వెయ్యి కానీ రెండు వేల కోట్లైనా పర్వాలేదు, ఒక రెండు వందల యాభై ఎకరాలతోటి కోహెడ దగ్గర ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. అతి త్వరలోనే ముఖ్యమంత్రి గారితో శంకుస్థాపన చేపించి మిగతా మార్కెట్ల యొక్క మౌలిక వసతులను కూడా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. తప్పకుండా దానికి ఒక మాస్టర్ ప్లాన్ చేసుకొని డిమాండ్ ఉన్నటువంటి అవసరం ఉన్న మార్కెట్లన్నీ ఫేజ్డ్ మేనర్లో అభివృద్ధి చేయాల్సిన అవసరం.
గత దశాబ్దం, రెండు దశాబ్ద కాలంగా మోనోక్రాపింగ్ విధానం అనేది బాగా తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. నూనె గింజలు, చిరుధాన్యాల పంటలు, పప్పు ధాన్యాల సాగు అనేది క్రమంగా తగ్గిపోతుంది. వీటిని పెంపొందించేందుకు మీరు ఎలాంటి ప్రోత్సాహకాలు ఇస్తున్నారు? ఏం చర్యలు తీసుకుంటారు వ్యవసాయ శాఖ పరంగా కానీ ప్రభుత్వ పరంగా?
ఇప్పటికిప్పుడు నేను చెప్పలేను, కానీ ఇప్పుడు చిరుధాన్యాలు కావచ్చు, పప్పు ధాన్యాలు కావచ్చు, నూనె గింజల విత్తన ఈ పంటలు కావచ్చు, వాటిని ప్రమోట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణలోనే ఇరవై లక్షల ఎకరాలకి పామాయిల్కి యోగ్యమైనటువంటి భూములు ఉన్నాయి. అందుకనే నా పదవీ కాలంలో తప్పకుండా ఐదు లక్షల నుంచి పది లక్షల ఎకరాలు ముప్పై జిల్లాల్లో కూడా వేసే అవకాశాన్ని తీసుకున్నాను. అందరూ కూడా పామాయిల్కి ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పి ప్రార్థన.
గత ప్రభుత్వ హయాంలో వ్యవసాయ యాంత్రీకరణ పథకాన్ని ప్రభుత్వం రద్దు చేసింది. తాజాగా మీరు ప్రకటించారు మళ్ళీ వ్యవసాయ యాంత్రీకరణ పథకాన్ని పునరుద్ధరిస్తామని. ఈ నేపథ్యంలో ఎలాంటి యంత్రాలు, పనిముట్లు అందజేయబోతున్నారు? రాయితీల పరంగా ఏమైనా గైడ్ లైన్స్ రూపొందించారా?
గతంలో ఉన్నటువంటి సబ్సిడీని పునరుద్ధరిస్తూనే గత ఐదు సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఏ పథకాన్ని కూడా ఈ ప్రభుత్వం వినియోగించుకోలేదు. డ్రిప్ కానీ, స్ప్రింక్లర్ కానీ, అదేవిధంగా ఫామ్ మెకనైజేషన్ కానీ, రైతాంగానికి ఏది ఉపయోగం? ఇప్పుడు నవీన వ్యవసాయంలో రైతాంగానికి డ్రోన్స్ తోటి ఎక్కువ ఉపయోగం కనపడుతుంది. సీడ్ వేసుకోవటానికి కానీ, ఫర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ డ్రోన్స్ అతి తక్కువ కాలంలో అతి తక్కువ ఖర్చుతోటి వీటిని అప్లై చేసే పరిస్థితి వచ్చింది. అందుకనే వీటిని అన్నింటినీ కూడా స్త్రీశక్తి గ్రూపుల ద్వారా డ్రోన్స్ సప్లై చేయాలని, యాంత్రీకరణలో రైతుకి ఈ కా సమకాలీన పరిస్థితుల్లో ఏది అవసరం అదే సబ్సిడీకి మన ఇష్టం వచ్చింది కాకుండా రైతుల కోరిక మేరకు ఇవ్వాలనేది నా నా విధానం.
కృత్రిమ మేధ, అలాగే ఐఓటీ, బ్లాక్ చైన్ టెక్నాలజీ, ఇవన్నీ టెక్నాలజీ వాడుకొని వ్యవసాయ రంగంలో ఖర్చులు తగ్గించుకోవడం పాటు అంటే కూలీల మ్యాన్ పవర్ తగ్గించుకునే అవకాశం ఉంది. దాన్ని ఏమైనా అందిపుచ్చుకునే అవకాశం ఉందంటారు?
అందుకని ఇప్పుడు మీరు చెప్పిన డ్రోన్ వల్ల ఒక మనిషి రోజు పనిచేసేదాన్ని అది ఒక అరగంటలోనే చేసే అవకాశం ఉంది. చెరుకుకు సంబంధించినటువంటి హార్వెస్టింగ్ మిషన్స్ వచ్చినాయి. అదేవిధంగా వరికి ఏదైతే వచ్చినాయో ఈ మధ్య కాలంలో, వీటిని అన్నింటినీ సద్వినియోగం చేసుకుంటూనే భవిష్యత్తులో సెటిలైట్ ఇమేజ్ ద్వారా ఈ రాష్ట్రంలో పండేటటువంటి పంటల యొక్క వివరాలు, ఏ పంట ఏ రోజున ఎప్పుడు వేశారు, ఎంత వేశారు, ఆ పంటకు వచ్చేటటువంటి తెగుళ్ళు, వాటికి నివారణోపాయాలు మొత్తం కూడా టెక్నాలజీయే మనకు చెప్పే పరిస్థితి ఉంది. దాన్ని కూడా ఈ క్రిసాట్ నుంచి ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు దాన్ని అమలు పరుస్తున్నాయి కాబట్టి దాన్ని కూడా సంప్రదించి గత రాబోయే నెల రోజుల్లోనే సెటిలైట్ ఇమేజ్ ద్వారాగా రైతాంగానికి నీ చేలో ఈ రోజు ఈ తెగులు ఉంది అని చెప్పే స్థితికి తీసుకురావాలనేది నా ఆలోచన.
Telangana రాష్ట్రంలో కూరగాయల సాగుకి ప్రాధాన్యత తగ్గిపోతుంది. రైతులు కూడా ఇటీవల కాలంలో ఆపేశారు. ఈ నేపథ్యంలో విశ్వనగరంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ మహానగరంలో కోటిన్నర జనాభా దాటారు. ఈ జనాభా అవసరాలు సరిపడా కూరగాయలు మనకి లభ్యత లేదు. ఇతర రాష్ట్రాలపై ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. కూరగాయల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ముఖ్యంగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి రంగారెడ్డి, మెదక్, నల్గొండ ఈ జిల్లాల్లో రైతాంగానికి అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మనం స్వయం సమృద్ధి కావాల్సిన అవసరం ఉంది. వేరే రాష్ట్రాల నుంచి మనకు ఆ పంటలు రావాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి మన యొక్క కొరతని దృష్టిలో పెట్టుకొని ఆ పంటలు పండించేటటువంటి రైతులకి స్ప్రింక్లర్ కానీ డ్రిప్ కానీ సబ్సిడీయే కాదు ఉచితంగా ఇవ్వటానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
పసుపు సాగుకి Telangana ప్రసిద్ధి. పసుపు బోర్డు ఏర్పాటు చేయాలన్న డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. నిజామాబాద్లో ఏర్పాటు చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కొబ్బరి సాగు కూడా పెరుగుతుంది. అక్కడ కూడా కొబ్బరి బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి మీరు పలుమార్లు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఎలాంటి ఒత్తిడి జరుగుతుంది సార్?
పసుపు బోర్డు మీద కూడా ప్రధానమంత్రికి రెండుసార్లు, వ్యవసాయ మంత్రికి కూడా చెప్పాను. ఆయన పర్సనల్కి కూడా గడకలు చెప్పాం. ముఖ్యమంత్రి గారి దగ్గరకు వచ్చినప్పుడు కూడా దాన్ని ప్రస్తావించాం. నిజామాబాద్ రైతుల యొక్క ఉద్యమ ఫలితంగా ఆ రోజున ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి అక్కడే పెట్టాలనేది మా డిమాండ్. కోకోనట్ బోర్డు కూడా గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉండేది, అది ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి వెళ్ళిపోయింది బోర్డు. అయినా ఏదో బ్రాంచ్ పెడతాం అది ఇది అని చెప్పారు. అది కూడా ఖమ్మం జిల్లా ప్రాంతంలోనే, కొత్తగూడెం జిల్లా ప్రాంతాల్లోనే కొబ్బరి ఎక్కువ ఉంది కాబట్టి మెగా ఫుడ్ పార్కులో కూడా కొబ్బరికి సంబంధించినటువంటి ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టాలనేది నా డిమాండ్. కేరళలో ఏ రకమైనటువంటి ప్రొటెక్షన్ ఉంది, ఆ పంటను ఏ రకంగా ఆదరిస్తున్నారో ఆ పద్ధతుల్లో మన రాష్ట్రంలో కూడా దాన్ని మనం తప్పకుండా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి కోకోనట్ ఏర్పాటు కూడా చేయమని చెప్పి అడుగుతుంది.
ప్రత్యేకించి మన Telangana లో తీసుకుంటే వ్యవసాయ విశ్వవిద్యాలయం అలాగే ఉద్యాన విశ్వవిద్యాలయం రెండు ఉన్నాయి. గత పదేళ్ల కాలంలో పరిశోధనలు, విస్తరణ ఇవన్నీ పడకేసినాయి. ఒక రకంగా చెప్పాలంటే పరిశోధనలు, విస్తరణ ఎలా బలోపేతం చేస్తారు?
గతంలో నిర్లక్ష్యం జరిగిన మాట వాస్తవం అని చెప్పి అక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ చెప్తున్నారు. గత వైభవాన్ని లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీ గారు జాతికి అంకితం చేసినటువంటి విశ్వవిద్యాలయాలు ఇవి.
తప్పకుండా రైతాంగానికి ఉపయోగపడే పద్ధతులు మీరు కష్టపడుతున్నారు కానీ ఆ కష్టం రైతులకు చేరట్లేదు. ఇంకా మంచి మెరుగైనటువంటి ఉపయోగం రైతులకు మేలు జరిగేటట్టుగా ఉండాలని చెప్పి ఇద్దరు ఉప ఉపకులపతులకు చెప్పాం. ఆ రెండు యూనివర్సిటీల్ని పెద్ద ఎత్తున రైతాంగానికి ఉపయోగపడేటట్టుగా నవీకరణలో తప్పకుండా ఉపయోగపడుతుంది.
అలాగే చేనేత, జౌళి రంగంలో అనేక మార్పులు వస్తున్నాయి. ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాల కల్పనకు అలాగే అభివృద్ధికి ఏం చర్యలు తీసుకుంటున్నారు?
ముఖ్యమంత్రి గారి యొక్క ప్రోత్సాహంతో I I H T, Indian Institute of Handloom Textiles అని తీసుకొచ్చాం ఒక వ్యవస్థని. కేంద్ర ప్రభుత్వం పెద్దగా ఆర్థిక సహాయం చేయకపోయినా ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ సంవత్సరమే దాన్ని మనం ప్రారంభించాలని చెప్పి స్కిల్ యూనివర్సిటీలో దాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి దాన్ని మనం ప్రారంభించుకున్నాం. ఈ సంవత్సరం అరవై మంది విద్యార్థులతోటి ఆ వృత్తికి సంబంధించినటువంటి ఆసక్తి కలిగినటువంటి జాయిన్ కూడా చేసుకున్నాం. అదేవిధంగా కార్మికులకు సంబంధించినటువంటి రుణాలుంటే రుణమాఫీ కూడా చేసి యార్న్ యార్డ్ కావాలని చెప్పి గత శతాబ్దాలుగా కోరిక మొన్న వేములవాడకు వెళ్ళినప్పుడు అక్కడ దాన్ని ప్రారంభించడం జరిగింది. వాళ్ళకి పని కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వ రంగ సంస్థలన్నిటికీ కావాల్సినటువంటి వస్త్రాలు కేవలం చేనేత కార్మికుల దగ్గర నుంచే తీసుకోవాలని చెప్పి అన్ని డిపార్ట్మెంట్లకి అన్నిటికీ ఇచ్చాం. వాటిని అమలు చేసేటట్టుగా ప్రయత్నం చేస్తున్నాం. దానివల్ల ఇప్పటికే చేనేత కార్మికులకి చేతి నిండా పని దొరకటంతో పాటు హ్యాండ్లూమ్, పవర్ లూమ్ తోటి కూడా సంబంధించినటువంటి సిరిసిల్ల, వేములవాడ రాష్ట్రంలో మిగిలిన చోట్ల పవర్ లూములకు వాడే వాళ్ళకు కూడా నాణ్యమైనటువంటి చీరలు ఇవ్వాలి. డిజైన్ సెలెక్ట్ అయింది. కొద్ది కాస్ట్ ఎక్కువ ఉన్నా కూడా సుమారు కోటి చీరలు ఈ సంవత్సరం ఆర్డర్ ఇస్తున్నాం. డ్వాక్రా మహిళలందరికీ రాష్ట్రంలో ఆ చీరలు ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక. దాన్ని త్వరలోనే అమలు చేసే అవకాశం.
ఇది స్థూలంగా వ్యవసాయ రంగం అభివృద్ధి అనేది ఒక శుభసూచకం అని చెప్పవచ్చు. రాబోయే నాలుగేళ్లలో వ్యవసాయ రంగాన్ని అభి మరింత అభివృద్ధి చేయడంతో పాటు రైతుల ఆదాయాలు పెంచడమే తమ లక్ష్యమని చెప్పి మంత్రి తుమ్మల చెప్తున్నారు. కెమెరామెన్ రమేష్తో కలిసి మల్లిక్, ETV News, హైదరాబాద్.